ఆంధ్రప్రదేశ్లో మత స్వేచ్ఛ, వాక్స్వాతంత్రము దెబ్బతినటానికి SV యూనివర్సిటీలో జరిగిన సంఘటన కారణం. అత్యధిక చదువు చదివి ప్రొఫెసర్గా మనుగడ సాగిస్తున్న ప్రొఫెసర్ చెన్నయ్య గారి మీద మత విద్వేషకులు అమానుషంగా దాడి చేయడము సరైన విధానం కాదు. మత స్వేచ్ఛని, వాక్స్వాతంత్రాన్ని కాపాడడం కోసమే బీఎస్పీ తరఫున మేము సాంఘీభావానికి సాంఘీభావం తెలుపుతూ ఉన్నాము. భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము రెండు భారత రాజ్యాంగంలో పొందుపరిచింది. కానీ ఇవాళ వాక్ స్వాతంత్రం కానీ మత స్వేచ్ఛ కానీ లేకుండా తయారైపోయింది. కాబట్టి భారత ప్రభుత్వం వారు మత స్వేచ్ఛ కోసం, వాక్ స్వాతంత్రం కోసము సరైన విధంగా చట్టాలు చేయాలని బీఎస్పీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
మాచర్ల నియోజకవర్గం నుంచి ఈ రోజున బీఎస్పీ పార్టీ కన్వీనర్గా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ రోజున ఇటీవల జరిగిన ప్రొఫెసర్ చెంగయ్య పైన అమానుషమైన సంఘటన, ఆయన అతని యొక్క కారు అద్దాలు పగలగొట్టి అతని పైన దుర్మార్గంగా దాడి చేయటం జరగటం తీవ్రంగా ఖండిస్తూ బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు గారు, మాచర్ల టౌను అధ్యక్షులు శాని మల్లికార్జునరావు గారు, నా పేరు గురజాల అప్పారావు. మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం బహుజనులపైన దాడులు ఇకనైనా ఆపండి, భావితరాల వాళ్ళకి ఒక మంచి పూల బాటను వచ్చే విధంగా చేయాలి. కానీ కుల వివక్షత అనేది ఇంకా రూపుమారపలేదనే అనే ఉద్దేశాలని నేటికి కూడా లైవ్లో కనబడుతుంది. కుల నిర్మూలన జరగాలంటే విద్యావంతులు కావాలి. ఆ విద్య చదువులు చెప్పేటటువంటి ప్రొఫెసర్ల పైన దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున నిరసన కార్యక్రమం చేపట్టిన బీఎస్పీ పార్టీ నాయకులకు, ఇక్కడ విచ్చేసిన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయటం అనేది తీవ్రంగా ఖండిస్తున్నా.